హాయ్ అండి అందరికీ, Malliswari Telugu Vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే పులుసన్నం అన్నమాట. పులుసన్నం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో నేనంటే ఫస్ట్ వీడియో లాంగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నా, ప్లీజ్ సపోర్ట్ మీ. ఫస్ట్ అయితే మనం తెల్ల వైట్ రైస్ వండేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని తర్వాత బాండలు పెట్టాలి. బాండల్లో పెట్టిన తర్వాత నూనె వేసి దాంట్లో ఆవాలు వేయాలి. ఆవాలు వేసిన తర్వాత తెల్లగడ్డలు కొంచెం వేగినాక ఉప్పు మిరపకాయలు కావచ్చు, ఎండు మిరపకాయలు కావచ్చు, కారం తినాలనుకున్న వాళ్ళు, లేదంటే మిరపకాయలు ఎక్కువైనా పర్లేదు. ఖచ్చితంగా కరివేపాకు, ఇప్పుడు కరివేపాకు వేసుకున్నా పర్లేదు. కోవిడ్లో చాలా కాస్ట్ కాబట్టి నేను కొంచెం వేసాను. అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా కొంచెం వేసాను, ఎందుకంటే కొంచెం తిక్కదనం రానికి. కానీ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. సో అల్లం పేస్ట్ కూడా వేగిన తర్వాత కొంచెం పసుపు అంటే మన కలర్ తగ్గట్టు పసుపు వేసుకోవాలి. మరి దాన్ని మాత్రం వేగిపోయింది కదా. తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, నా దగ్గర చెనక్కాయ పప్పులు లేవు, అందుకని చెప్పి నేను డ్రై ఫ్రూట్స్ వేసాను అనమాట. అవి 4 గింజలు, అవి 4 గింజలు. సో మొత్తానికైతే పక్కనైతే అన్నం కూడా ఉడికిపోతుంది. మా పాప ఉంది కదా, మా మేడం వాళ్ళ చెల్లెలు ఇంట్లో పనిచేసే ఆవిడ, నేపాలీ పాప, తన దగ్గర ఏమంటే పులుసు పిండమని చెప్పాను. సో ఫైనల్గా అన్నం మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, మీరు వడగట్టుకోండి అన్నము, వంచిండి గింజి, అప్పుడు మనకు అన్నం పులుకులు పులుకులుగా మేకు మేకుగా ఉంటే జరగదు. సో ఇలా ఒక పెద్ద సినియాలో పోసేసుకొని దాన్ని ఒక ఫ్యాన్ కింద కావచ్చు, లేదంటే ఏసీ కింద ఎక్కడో దగ్గర బాగా వేడి అనేది చల్లార్చుకోవాలి. సో ఫైనల్గా అయితే చల్లారిపోయింది. ఇప్పుడు నేను ఏం వేసానంటే నిమ్మ పులుసు పోసేసానండి. నిమ్మ పులుసు పోసిన తర్వాత ఇది వేసాను. మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా పులుసు అన్నంలో కావాల్సినవి, అవి కూడా వేయించి పెట్టేసుకున్నటివి దాంట్లో పోసేసుకొని శుభ్రంగా అయితే, నిజంగా పులుసన్నం చేసే వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుందండి. ఎందుకంటే పులుసన్నం కలిపేదాన్ని బట్టి కూడా ఉంటుంది టేస్ట్. అంత స్వీట్గా అంత ప్రేమగా కలిపితేనే రుచి కూడా అంతే బాగొస్తుంది అన్నమాట. సో ఫైనల్గా అయితే చేశాను. టేస్ట్ మాత్రం నిజంగానే చెప్పడం కాదు కాదండి, మీరు నేను చేసిన ప్రాసెస్లో ఖచ్చితంగా అయితే చేయండి, మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు నేను కొత్తిమీర వేయడం మర్చిపోయాను. సో ఫైనల్గా అయితే ఫినిషింగ్ టచ్ అయితే కొత్తిమీర అయితే వేసాను అనమాట. నిజంగా చెప్తున్నా, దాంట్లో ఉప్పు మిరపకాయలు నవ్వులుకొని అలా కొంచెం జీడిపప్పు, అలా శనగపప్పులు, ఒక మిరపకాయ, తెల్లగడ్డలు కూడా వేసాను కదా, అవి కూడా వేసి మనం నమిలి తింటూ ఉంటే ఉంటుంది నా సామిరంగా కెవ్వు కేక.